రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. శ్రీమదఖిల రహస్య మంత్ర విశేషధామము రామనామము. దారి నొంటిగా నడచు వారికి తోడు నీడే రామనామము. నారదాది మహామునీంద్రులు నమ్మినది శ్రీరామనామము. కోరి కొలిచిన వారికెల్లరికి కొంగు బంగారు రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. ఆలు బిడ్డల సౌఖ్యము కన్నా అధికమైనది రామనామము. నీవు నేనను భేదము లేకయున్నది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము. గౌరికిది ఉపదేశనామము కమలజుడు జపించు నామము. గోచరం భగు జగములోపల గోప్యమైనది రామనామము. బ్రహ్మ సత్యము జగన్మిథ్య భావమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. వాదభేదాతీతమగు వైరాగ్యమే శ్రీరామనామము. భక్తితో భజించు వారికి ముక్తి నొసగును రామనామము. భగవదర్పిత కర్మ పరులకు పట్టుబడు శ్రీరామనామము. ఆది మధ్యాంతరహిత మనాది సిద్ధము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
సకల జీవులలోన వెలిగే సాక్షిభూతము రామనామము. జన్మ మృత్యు జరా వ్యాధుల చక్కబరుచును రామనామము. ద్వేషరాగాలోభమోహములను త్రెంచును రామనామము. ఆంజనేయుని వంటి భక్తులకాశ్రయము శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సృష్టి స్థితి లయ కారణం బగు సూక్ష్మరూపము రామనామము. శిష్టజనముల దివ్య దృష్టికి స్పష్టమగు శ్రీరామనామము. సాంఖ్యమెరిగెడి తత్వ విధులకు సాధనము శ్రీరామనామము. రాకడయు పోకడయు లేనిది రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆత్మ సంయమయోగ సిద్ధికి ఆయుధము శ్రీరామనామము. నిర్వికారము నిర్వికల్పము నిర్గుణము శ్రీరామనామము. కోటి జన్మల పాపమెల్లను రూపుమాపును శ్రీరామనామము. సత్వరజస్తము గుణములకు అతీతమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. ఆగామి సంచిత ప్రారబ్ధముల హరించు రామనామము. ఆశ విడిచిన తృప్తులకు ఆనందమొసగును రామనామము. ప్రణవమను ఓంకారనాద బ్రహ్మమే శ్రీరామనామము. మనసు స్థిరముగా నిలుపగలిగెడి మంత్రరాజము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
జన్మ మృత్యు రహస్యమెరిగి జపించవలె శ్రీరామనామము. విషయవాసనలెల్ల విడిచిన విదితమగు శ్రీరామనామము. పసితనంబున అభ్యసించిన పట్టుబడు శ్రీరామనామము. సర్వమతములలోని తత్వ సారమే శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. నిర్మలంబుగ శోధ చేసిన నేర్వదగు శ్రీరామనామము. విజ్ఞుడగు గురువునాశ్రయించిన విశదమగు శ్రీరామనామము. జీవితంబున నిత్య జపముగ చేయవలె శ్రీరామనామము. మరణకాలమునందు ముక్తికి మార్గమగు శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. పాలు మీగడ పంచదారల పక్వమే శ్రీరామనామము. ఎందరో మహానుభావుల ఉద్ధరించిన రామనామము. తుంటరి కామాదులను మంటగలుపునది శ్రీరామనామము. మేరుగిరి శిఖరాగ్రమందున మెరయుచున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. సిద్ధమూర్తులు మాటి మాటికి పలుకునది శ్రీరామనామము. వెంట తిరిగెడి వారికెల్లరికి ఆనందదాయకము రామనామము. ముదముతో సద్భక్తి పరులకు మూలమంత్రము రామనామము. కుండలిని భేదించి చూచిన పండు వెన్నెల రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము.
గరుడ గమనాదులకునైన కడు రమ్యమైనది రామనామము. ధాత వ్రాసిన వ్రాత తుడిచెడి దైవమే శ్రీరామనామము. పుట్టతానై పాముతానై బుస్సు కొట్టును రామనామము. అష్టదళముల కమలమందున అమరియున్నది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. అచలమై ఆనందమై పరమాణువైనది రామనామము. జపతపంబుల కర్హమైనది జగతిలో శ్రీరామనామము. జ్ఞానభూముల నేడు గడచిన మౌన దేశము రామనామము. తత్వశిఖరమునందు వెలిగే నిత్య సత్యము రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. దట్టమైన గాఢాంధకారముల రూపుమాపును శ్రీరామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది రామనామము. రామనామము రామనామము రమ్యమైనది శ్రీరామనామము.